ఈ దినమున ప్రభు నీతో సెలవిస్తున్న మాట, మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు. నేస్తమా, అందరూ బాగున్నారు కదా? మన ప్రభువు మనల్ని ఎల్లప్పుడూ ప్రేమిస్తూ ఉన్నారు, దీవిస్తూ ఉన్నారు. మనకు కావలసిన ప్రతిదీ కూడా మనకు సహాయం చేస్తూ ఉన్నారు. కానీ నీవు నేను ఆ యొక్క సహాయాన్ని, ఆ యొక్క ప్రేమను మర్చిపోతున్నామేమో. నేస్తమా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో మాట్లాడాలని ఆశపడుచుండగా ఒక్కసారి వాక్యాన్ని ధ్యానించుకుందామా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయము 23వ వచనము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయము 23వ వచనము. మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక మనుషులకు దాసులు కాకుడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనము విలువ పెట్టి కొనబడిన వారము, ఎవ్వరికి కూడా మనము దాసులము కానే కాదు. నిన్ను పట్టించుకోకుండా పక్కన పెట్టిన వారి కోసం ఎప్పుడు రేయింబగళ్ళు వాళ్ళ కోసం పడిగాపులు కాస్తూ వాళ్ళ కోసం నువ్వు ఎంతగానో బాధపడుతూ ఎదురు చూడాల్సిన అవసరం నీకు లేదు. నేస్తమా, ఎందుకో తెలుసా? నువ్వు నిన్ను అసలు అర్థం చేసుకోనప్పుడు, నిన్ను అసలు పట్టించుకోనప్పుడు అసలు వాళ్ళ గురించి ఎందుకు ఆలోచించాలి నువ్వు? నువ్వేమీ అంత విలువలేని వాడవు కాదు కదా, నువ్వేమీ అంత విలువ తక్కువ దానివి కాదు కదా. నేస్తమా, నీవు మనుషులకు విలువ లేకపోవచ్చు, కానీ నీవు విలువైన వ్యక్తివి ప్రభువైన యేసుక్రీస్తు వారికి. కాబట్టి మనుషుల కోసం ఎప్పుడు కూడా నువ్వు పడిగాపులు కాస్తూ వాళ్ళ ప్రేమ కోసం నువ్వు ఎప్పుడు కూడా పరితపించొద్దు. కానీ నీవు విలువ పెట్టి కొనబడిన దానవు కాబట్టి, దేవునికి ఇష్టమైన దానవు కాబట్టి, నువ్వు ప్రత్యేకమైన దానవు కాబట్టి ప్రభు నీ గురించి చెప్తున్నారు, నీవు నా సొత్తు, నీవు విలువ పెట్టి కొనబడిన, నువ్వు విలువైన వ్యక్తివి, విలువైన బహుమానానివి. కాబట్టి నేస్తమా, దేవుని కోసం మనము ఎదురు చూస్తూ, నిరీక్షిస్తూ, పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తూ మనుషులను పట్టించుకోకుండా, మనుషులు మనల్ని పట్టించుకోనప్పుడు మనం ఎందుకు పట్టించుకోవాలి? కాబట్టి దేవుని ప్రేమను జ్ఞాపకం చేసుకుందాం. దేవుని ప్రేమ కోసం పరిగాపులు కాద్దాం. దేవుని ప్రేమ కోసం పరితపిస్తూ పరిశుద్ధంగా పవిత్రంగా ఈ లోకంలో జీవించుదుముగాక. Praise the Lord. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇప్పటి వరకు మేము మనుషుల కోసం పరితపించాము, కానీ అయ్యా నిజంగా నీవు మమ్మల్ని విలువ పెట్టి కొనబడిన వాళ్ళము కాబట్టి నేస్తమా మమ్మల్ని ప్రత్యేకించావు, మమ్మల్ని పరిశుద్ధపరుస్తున్నావు, దీవిస్తున్నావు, ఆశీర్వదిస్తూ ఉన్నావు. మమ్మల్ని నిత్యము కాయండి ప్రభా. పరిశుద్ధంగా పవిత్రంగా జీవించే మనసును మాకు పుట్టించండి. ఈ లోకంలో వ్యర్థమైన వాటికి మేము సమయమును అవన్నీ కూడా ఏమీ కూడా ఖర్చు చేయకుండా నీకు ఇష్టంగా బ్రతుకుతూ, నీకు ఇష్టంగా మేము జీవిస్తూ, నీకు ఇష్టంగా ఉంటూ అనేకులను నీ యొద్దకు నడిపించే గొప్ప సాధనముల వలె మమ్మల్ని వాడుకొని తీర్చిదిద్దమని చిన్ని ప్రార్థన సతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. Praise the Lord.